Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మాటల్లో చెప్పలేము. ఇంకా విఎఫ్ఎక్స్ అయితే flawless. I mean Hollywood on par. ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో ఇంత విఎఫ్ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉండదు. మైండ్ బ్లోయింగ్ మూవీ అండి. ఇంకా అది ఇంకా ప్రతి ఇండియన్ ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. అండ్ ఎవ్రీ కిడ్ మొత్తం మహాభారతం, రామాయణం అన్ని క్యారెక్టర్ల గురించి మొత్తం మళ్ళీ అశ్వత్థామ, కర్ణుడు, అర్జునుడు అందరి క్యారెక్టర్స్ గురించి వాళ్ళు మొత్తం స్టడీ చేస్తారు. ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ వస్తుంది.
పురాణాలకు సైన్స్ కి లింక్ పెట్టారు.
చాలా బాగా తీసాడండి అసలు నాగ్ అశ్విన్. ఈ సబ్జెక్ట్ హ్యాండిల్ చేసిన విధానం అసలు never before never after. I mean ఇంకా అందరి క్యారెక్టర్స్కి ఈక్వల్ జస్టిస్ అసలు. అంటే ఆ కథ అదంతా కూడా అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి అది. అసలు మంచి మంచి బిగ్ థియేటర్లో చూడాలి డెఫినెట్గా. ఇది టీవీలో చూసే మూవీ కాదు. I mean ఆ 3 అవర్స్ మీరు ఇంకో డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళిపోతారు యాక్చువల్గా. I mean and repeat audience కూడా మినిమం 2-3 టైమ్స్ చూస్తారు ప్రతి ఒక్కళ్ళు. అసలు అంటే ఒక every Indian will be proud of this movie. I mean 200% they will really feel proud and on par or above with Hollywood standards అండి, especially VFX. I mean you can't imagine actually the way director has handled the subject, right? It is next level. I mean every Prabhas fan will be extremely proud. I mean every Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, everybody has done their 120% of their justice. I mean flawless film and next level. I mean
నా కల్కి కొత్త అవతారం అన్నట్టు ఉందన్న ఫిలిం అయితే. ఫస్ట్ హాఫ్ అయితే లాగ్ ఉందన్న, ఇదేం ఫిలిం రా, ఇంత హైప్ లేదు, ఫ్లాప్ అని అనుకున్న ఫిలిం. కానీ నాకేమనిపించింది తెలుసా అన్న, 3D glasses పెట్టుకొని కురుక్షేత్రం ఉంటుంది కదా, నా కళ్ళ ముందు చూసినట్టుంది, అంతా బాగుందన్న. కురుక్షేత్రం సీన్స్ అయినా, విజయ్ దేవరకొండ చూపెట్టడం అయినా, కమల్ హాసన్ సార్ని చూపెట్టడం అయినా, అమితాబ్ బచ్చన్ కంబ్యాక్ ఇవ్వడం అంటే సినిమా అంటే ఇలానా. సెకండ్ హాఫ్ ఉంటే చూడన్నా, ఇప్పటివరకు అయితే నేను లైఫ్ కెరీర్లో బాహుబలి అన్ని చూసాను కదా, దాని నుంచి ఉందన్న. అండ్ మెయిన్ థింగ్ ఒక్క మాట చెప్దాం అనుకుంటున్నా, రాజమౌళికి బాప్ ఉన్నాడు. ఇప్పటివరకు రాజమౌళికి కాంపిటీషన్ లేదు అని అనుకున్నాం, కాదని అంటే రాజమౌళికే చుక్కలు చూపించేంత డైరెక్షన్ ఉన్నాడు అన్న నాగ్ అశ్విన్. ఆ కల్కి యూనివర్స్ కోసం మేము బాహుబలి 2 కోసమైనా, విక్రమ్ సినిమా 2 కోసమైనా ఉన్న వెయిటింగ్ సస్పెన్స్ కోసం బట్టి నేర్చుకోవాలి. కానీ ఈ సినిమా కోసం అయితే ఈగల్గా వెయిటింగ్ అన్న, అంతా బాగుందన్న. కొన్ని సీన్స్ ఉంటాయి చూడన్న, కురుక్షేత్రం దగ్గర నుంచి చూసినట్టు ఉంటుంది అన్న. కొన్ని గ్రాఫిక్స్ అయినా, కొన్ని మ్యూజిక్ అయినా, మెయిన్ మ్యూజిక్ చాలా మంది ఫ్లాప్ ఉందని అంటారు. నేను రీసెంట్గా నిన్న యూట్యూబ్ ఛానల్లో చూసాం, మ్యూజిక్ అనేది యూఎస్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి తెచ్చినానంటే ఏదో ఫేక్ మాటలు అనుకున్నా. కొత్త మ్యూజిక్ అన్న, కొత్త మ్యూజిక్. ఆ మ్యూజిక్ ఇప్పటివరకు మనం ఇల్లు మళ్ళా ఉంటుంది, కొత్త ప్రపంచం అన్న. నాకు అంతా నచ్చింది అన్న. ఓవరాల్గా సినిమా అయితే హ్యాట్స్ ఆఫ్.
Bore deer and main thing అన్న, మంచి పని చేసావు అన్న. నైట్ 1 o'clock పెట్టాక ఈ తాగుబోతున్న కొడుకులకు వచ్చి తాగుడు తాగి ఏం చేయాలి ఏం చెప్పాక నెగిటివ్ టాక్ ఇస్తున్నారు. కానీ ఫిలిం అయితే ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ కాదని అంటలే, సెకండ్ హాఫ్ పీక్స్ అన్న. ఇలాంటి సినిమా ఎప్పుడు రాదు, రాలేదు. చూస్తే 3Dలో చూడండి, అంతా బాగుందన్న.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.